సినిమా పేరు Gehraiyaan. ఈ పదానికి అర్థం డెప్త్ అంటే లోతు అని అర్థం. ఈ కథ అలీషా కరణ్, టియా జైన్ అనే రెండు జంటల మధ్య నడుస్తుంది. అలీషా ఒక ముప్పై ఏళ్ళ అమ్మాయి. ఆమె తల్లి ఆమె చిన్నప్పుడే ఆత్మహత్య చేసుకుంటుంది. ముంబైలో తన బిజినెస్ వదిలేసి పల్లెటూళ్ళలో సెటిల్ అయ్యాడని ఆమెకి తన తండ్రి అంటే కోపం. అలీషా యోగా టీచర్గా పనిచేస్తుంది. ఎలాగైనా ఒక యోగా యాప్ తయారు చేయాలని అన్నది ఆమె కోరిక. దానికోసం ఇన్వెస్టర్స్ కోసం వెతుకుతూ ఉంటుంది. అలీషా కరణ్ అనే రైటర్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉంటుంది. కరణ్ ఒక అప్కమింగ్ రైటర్. సరైన సంపాదన ఉండదు. తన మొదటి నవల పబ్లిష్ అవడం కోసం కష్టపడుతూ ఉంటాడు. ఇంటి ఖర్చులు అలీషా చూసుకుంటూ ఉంటుంది. అలీషాకి టియా అనే ఒక కజిన్ ఉంటుంది. ఇద్దరు చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు. కానీ కొన్నాళ్లకి చదువు కోసం అమెరికా వెళ్ళిపోవడం వల్ల విడిపోయారు. టియాకి జైన్ అనే ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్తో ఎంగేజ్మెంట్ అవుతుంది. ఇద్దరు ఒకసారి ముంబైకి వస్తారు. టియా జైన్ కలిసి అలీషాని కరణ్ని అలీబాగ్లోని వాళ్ళ ఫామ్ హౌస్కి పార్టీకి ఇన్వైట్ చేస్తారు. నలుగురు కలిసి జైన్ తన బిజినెస్ కోసం కొనుక్కున్న యాచ్లో సముద్రంలో జర్నీ చేసి అలీబాగ్కి వెళ్తారు. ఆ పార్టీలో జైన్, అలీషా ఒకళ్ళకొకళ్ళు అట్రాక్ట్ అవుతారు. జైన్కి ఉన్న బ్యాక్ పెయిన్ యోగా చేస్తే తగ్గుతుందని టియా చెప్పడంతో జైన్ ఒకసారి అలీషా యోగా సెంటర్కి వస్తాడు. అక్కడ అలీషా జైన్ అనుకోకుండా కిస్ చేసుకుంటారు. తర్వాత బాధపడతారు. ఆ ట్రిప్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్కి వెళుతూ ఒకసారి టియా, జైన్ అలీషా ఇంటికి వస్తారు. అక్కడ జైన్ అలీషాతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పుడు తలుపు సందులో పడి చేయి నలుగుతుంది. అందువల్ల తన కార్ డ్రైవ్ చేయలేనని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి కార్ తెమ్మని చెప్తా అని అంటాడు. జైన్కి ఫస్ట్ ఎయిడ్ చేసేటప్పుడు టియా కరణ్ రాసిన నవల్ పబ్లిష్ కాకుండానే చదివానని చెప్తుంది. దాంతో అలీషాకి కోపం వస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఒకసారి అలీషా ఆ నవల చదువుతా అంటే కరణ్ చదవనివ్వడు. కరణ్ అలీషా మధ్య గొడవ అవుతుంది. టియాని ఎయిర్పోర్ట్లో దింపడానికి కరణ్ వెళ్ళిపోతాడు. తనకి కారు ఇంకా నడపలేని పొజిషన్లో ఉండడం వల్ల జైన్ మళ్ళీ ఇంటి లోపలికి వస్తాడు. అక్కడ అలీషా ఒక్కరితే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అతను పక్కన కూర్చుని ఓదారుస్తాడు. ఇద్దరికి ఎఫ్ఐఆర్ స్టార్ట్ అవుతుంది. ఇద్దరు టియాకి కరణ్కి తెలియకుండా కలుస్తూ ఉంటారు. ఆమెకి యాచ్ నడపడం కూడా నేర్పిస్తాడు. ఒకసారి ఇద్దరు యాచ్లో వెళుతుండగా ఒక చిన్న బోట్లో ఇద్దరు ముసలి వాళ్ళు మునిగిపోతూ కనిపిస్తారు. జైన్ వాళ్ళని కాపాడి తన యాచ్లోకి తీసుకొస్తాడు. అంతేకాకుండా ఆవిడికి తామిద్దరం కాబోయే భార్యాభర్తలమని చెప్తాడు. ఈ ముసలావిడిని గుర్తుపెట్టుకోండి. ఒకరోజు అలీషా బర్త్డే పార్టీలో కరణ్ అలీషాకి ప్రపోజ్ చేస్తాడు. ఆమె కూడా ఒప్పుకుని ఇక జైన్తో అఫైర్ ఆపేద్దాం అని ఫిక్స్ అవుతుంది. కానీ అనుకోకుండా కరణ్ బుక్ పబ్లిష్ అవ్వకుండా రిజెక్ట్ అయిపోతుంది. ఈ విషయం అలీషాకి తెలిసి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ జైన్తో అఫైర్ స్టార్ట్ చేస్తుంది.
జైన్ తన ఫోన్లో అలీషా పేరును కాంట్రాక్టర్ అని సేవ్ చేసుకుంటాడు. జైన్ కూడా బిజినెస్ కొంచెం డెవలప్ అయ్యాక టియాతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని అలీషాని పెళ్లి చేసుకుంటా అని చెప్తాడు. దాంతోపాటు తన బిజినెస్ నుండి కొన్ని డబ్బులు బయటికి తీసి ఆమెకు ఒక యోగా స్టూడియో కూడా కొనిస్తాడు. కాకపోతే తన బిజినెస్లో సెటిల్ అయ్యే వరకు ఈ విషయం ఎవరికీ తెలియకుండా దాచమని చెప్తాడు. ఒకరోజు టియా ఒక పార్టీ ఇస్తుంది. అలీషా ఆ పార్టీకి వచ్చి జైన్ని పక్కకు పిలిచి తాను ప్రెగ్నెంట్ అని చెప్తుంది. జైన్ ఆమెను అబార్షన్ చేయించుకో అంటాడు. కానీ ఆమె కుదరదని చెప్తుంది. అనుకోకుండా ఆమె దగ్గరున్న యాంగ్జైటీ పిల్స్ లాక్కుని తన కోట్ జోబులో వేసుకుంటాడు. ఆవేళ రాత్రి టియా అతని జోబులో ఆ పిల్స్ చూస్తుంది. దేనికి అని అడిగిన ఆమెతో తనకి ఈ మధ్య స్ట్రెస్ ఎక్కువ అవుతోంది అని అందుకే ఈ పిల్స్ అని చెప్తాడు. ఆమె ఏమీ బాధపడవద్దు అని ధైర్యం చెప్తుంది. అనుకోకుండా జైన్ కంపెనీలో మనీ ప్రాబ్లం వస్తుంది. దాంతో అతని కంపెనీ ఆడిటర్ని అరెస్ట్ చేసి జైన్ కంపెనీలు సీజ్ చేస్తారు. దాంట్లో అలీషా కోసం పెట్టిన యోగా స్టూడియో కూడా ఉంటుంది. ఈ విషయాలు ఏమీ కూడా టియాకి తెలియవు. జైన్ బిజినెస్ పార్ట్నర్ అయిన జితేష్కి ఇద్దరు అఫైర్ కోసం తెలుస్తుంది. దాంతో ఇలాంటి టైంలో మనకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయగలిగేది టియా ఒక్కతే అని ఆమెతో జాగ్రత్తగా ఉండమని సలహా ఇస్తాడు. తన ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఒక ఏడాది పాటు అలీబాగ్లోని ఫామ్ హౌస్ తాకట్టు పెట్టాలని టియాని ఒప్పిస్తాడు. కానీ దాన్ని ఆమెకు తెలియకుండా అమ్మేయాలని ఆలోచనతో ఉంటాడు. అందుకు డాక్యుమెంట్స్ కూడా రెడీ చేస్తాడు. అక్కడికి వెళ్ళాక తన ప్రవర్తన మీద టియాకి అనుమానం వచ్చి ఫోన్ చూపించమని అడిగి తీసుకుని కాంట్రాక్టర్ అని ఉన్న నెంబర్కి కాల్ చేస్తుంది. కానీ ఇది జైన్ ముందే ఊహించి పేరు మార్చేస్తాడు. దాంతో ఆ కాలు ఒక కాంట్రాక్టర్కి వెళ్తుంది. దాంతో టియా అతన్ని అనుమానించినందుకు బాధపడి డాక్యుమెంట్స్ చదవకుండానే సంతకం పెట్టేస్తుంది. ఈలోగా అలీషాని అనుకోకుండా కలిసిన కరణ్ టియా జైన్ అలీబాగ్లో ఉన్నారని చెప్తాడు. దాంతో అలీషా జైన్కి ఫోన్ చేసి మన మధ్య ఉన్న అఫైర్ ఇప్పుడే అందరికీ చెప్పాలని వార్నింగ్ ఇస్తుంది. ఆమెను వదిలించుకోవాలని అనుకున్న జైన్ ఆమెని యాచ్లో ట్రిప్కి వెళదాం అని రమ్మని పిలుస్తాడు. అక్కడ ల్యాప్టాప్లో ఇద్దరు చాటింగ్ ఆమె రహస్యంగా చూస్తుంది. జైన్ కిచెన్లోకి వెళ్ళి ఆమెకు తెలియకుండా నిద్ర మాత్రలు కలిపి ఆమెను చంపేద్దామని ప్లాన్ చేస్తాడు. కానీ ఆమె అవి కలపడం సీక్రెట్గా చూసి ఏమీ తెలియనట్టు వెనక్కి వెళ్ళిపోదామని అడుగుతుంది. ఈలోగా టియా నుండి అలీషాకి ఫోన్ వస్తుంది. అది చూసిన జైన్ ఆమె టియాకి నిజం చెప్పేస్తుందేమో అన్న భయంతో ఆమెను యాచ్ నుండి తోసి చంపేయడానికి ప్రయత్నం చేస్తుండగా అనుకోకుండా అతనే పడి మునిగి చనిపోతాడు. ఆ ప్రమాదంలో ఆమెకి అబార్షన్ అవుతుంది. ఆమె సైలెంట్గా ఇంటికి వచ్చేస్తుంది. పోలీసులు టియాకు కాల్ చేసి జైన్ బాడీ దొరికిందని చెప్తారు. అందరూ కూడా అది జైన్ సూసైడ్ చేసుకున్నాడనే అనుకుంటారు. జైన్ బిజినెస్ పార్ట్నర్ జితేష్ మాత్రం అలీషాకి కాల్ చేసి జైన్ సూసైడ్ కాదని నాకు తెలుసు అని, అంతేకాకుండా అతను చనిపోయిన రోజును అతనితో పాటు నువ్వు కూడా ఉన్నావని నాకు తెలుసని పోలీసులు చెప్పకుండా ఉండాలంటే టియా అలీబాగ్ అమ్మడం కోసం సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ తెచ్చి ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆమె తెచ్చిస్తుంది. దాంతో జితేష్ పోలీసులు మేనేజ్ చేస్తాడు. తర్వాత టియా అలీషాను గదిలోకి పిలిచి ఒక నిజం చెప్తుంది.
తన తండ్రికి అలీషా మదర్కి అఫైర్ ఉందని, అందుకే ఆ బీచ్ హౌస్ అలీషా పేరు మీద రాశాడని చెప్తుంది. అలీషా తన తండ్రిని కలిసి తల్లి గురించి అడుగుతుంది. తనకంతా తెలుసని, అందుకే ముంబై వదిలేశానని చెప్తాడు. ఆమె తన తల్లిని అపార్థం చేసుకోకూడదని నిజం దాచానని చెప్తాడు. రెండు సంవత్సరాల తర్వాత అలీషా, టియా కరణ్ ఎంగేజ్మెంట్కి వస్తారు. అక్కడ కరణ్ ఇద్దరికి తన కాబోయే భార్యని, ఆమె అమ్మమ్మని పరిచయం చేస్తాడు. ఆమె ఎవరో కాదు, మొదట్లో వీళ్ళు బోట్ మునిగిపోతుంటే కాపాడిన వాళ్ళు. ఆమె అలీషాని గుర్తుపెట్టి పేరు పెట్టి పిలుస్తుంది. దాంతో తాను దొరికిపోయానని అలీషాకి అర్థం కావడంతో సినిమా ఎండ్ అవుతుంది. థియేటర్స్లో విడుదల కాకుండా డైరెక్ట్గా అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయింది. ఇంకా మీకు ఏమైనా సినిమాలు కావాలంటే కింద కామెంట్స్లో పెట్టండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Please like, subscribe and share.